ఓం శ్రీమాత్రే నమః. తులసి చెట్టు ఇంట్లో ఉంటే ఎంతటి భాగ్యమో తెలుసుకుందాం. తులసి చెట్టు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి రూపమైన బృందాదేవి, శివుని శాపానుసారం పొందిన రూపం. తులసిని పూజిస్తే శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించినట్లే. తులసి చెట్టు ఇంట్లో ఉంచి పూజిస్తే దారిద్ర్యం అన్నది దరిచేరదు, సుఖశాంతులు కలుగుతాయి, భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు వర్ధిల్లుతాయి, గ్రహపీడలు బాధలు ఉండవు, దీర్ఘాయువు ఐశ్వర్యాలు కలుగుతాయి. శివుడు బృందాదేవిని తులసి కమ్మని శపిస్తూ ఆమె పూజింపతగినది అవుతుందని, పూజించిన వారికి పై ఫలితాలు ఇస్తుందని చెప్పాడు. సకల పాపనాశిని, అనేక వ్యాధులను నివారించే ఔషధీయ గుణాలను కల తులసి మొక్క ప్రతి ఇంటి పెరటిలో ఉండవలసిందే. మన ఆచార సంప్రదాయాలలో తులసి యొక్క ఆరాధన ఎంతో విశిష్టమైనదిగా చెప్తారు. ఇటు ఆధ్యాత్మిక పరంగా అటు ఆయుర్వేద వైద్యపరంగా ఎలా చూసినా తులసి మొక్క స్థానం చాలా గొప్పది. తులసీవనమెచ్చట ఉన్నదో, పద్మవనమెచ్చట ఉన్నదో, సాలగ్రామశిల ఎచ్చట గలదో అచ్చట హరి సన్నిహితుడై ఉండును. తులసిని నాటినను, నీరు పోసినను, చూసినను, తాకి పోషించినను పురుషార్థం లొసంగును. తులసి ఉన్న చోట పావన స్థలంగా, తులసి తోటకు మూడామడల వరకు గంగాతీర్థం సమానమగు పావన స్థలంగా భావించవలెను. ఉదయాన్నే లేచి తులసిని చూసినచో సమస్త తీర్థములు ఫలం లభించును. తులసి సన్నిధిలో ప్రాణములనెవరు విడుతురో వారికి నరకము లేదు సరికదా పరమపదమునకు పోయెదరు. తులసీ దళములను స్త్రీలు కోయరాదు, పురుషుల చేతినే కోయించవలెను. తులసి శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైనది. తులసీమాలను శ్రీ మహావిష్ణువుకు సమర్పిస్తే ఆయన సకల సంపదలను ప్రసాదిస్తాడని ప్రతీతి. శ్రీకృష్ణుణ్ణి తులాభారం తూచినప్పుడు కేవలం తులసీదళమునకు ఆయన తూగి తులసీమాత యొక్క గొప్పతనాన్ని లోకానికి చాటాడు. ప్రతినిత్యం తులసి మొక్కకు నీరు పోస్తే వారికి సకల సంపదలు కలుగుతాయి. స్త్రీలు ప్రతినిత్యం ఉదయం సాయంత్రం తులసి మొక్క ముందు దీపారాధన చేస్తే వారు చిరకాలం ముత్తైదుగా ఉండేట్లు ఆ తల్లి ఆశీర్వదిస్తుంది. మాఘపురాణం క్షీరసాగర మదనంలో ఉద్భవించిన అమృత కలశంలో నుండి తొనికిన రెండు బిందువుల్లో ఒకటి పారిజాత వృక్షంగా, మరొకటి తులసి మొక్కగా మారినట్లు చెప్తోంది. శ్రవణ నక్షత్రం నాడు తులసీ దళాలను కోయరాదు, ఇది పాపకార్యంతో సమానం. అమావాస్య, పౌర్ణమి, ద్వాదశి తిథులనందు తులసీ దళాలను కోయరాదని శాస్త్రం చెప్తోంది. ప్రదక్షిణ సమయంలో, రాత్రివేళ, అసుర సంధ్యా సమయంలో దీపాలను వెలిగించటం లేదా ఉసిరికాయపై నేతితో తడిపిన వత్తి ఉంచి వెలిగిస్తారు. ఈ దీపారాధన సర్వ పాపాలను నశింపచేసి అనేక శుభాలను కలిగిస్తుందని పురాణ సారం. దీనితో పాటు మార్కండేయ పురాణం దానం ఇవ్వాలని శాస్త్రం చెప్తోంది. పూజకు వినియోగించవలసినప్పుడు తులసీ దళాలను మొక్కకు దక్షిణ లేదా పశ్చిమ అభిముఖంగా నిలబడి మాత్రమే కోయాలి. ఔషధీయంగా ఇదే విధంగా కోయడం ఉత్తమం. తలస్నానం చేయకుండా ఎప్పుడూ తులసీ దళాలను కోయరాదు. ఆది, మంగళ, గురు, శుక్రవారాలు తులసీ దళాలను కోయరాదు.
తులసిని చేతులతో మాత్రమే కోయాలి. తులసిలోని లక్ష్మీ తులసి విష్ణువుకు, కృష్ణ తులసి కృష్ణుడికి ప్రీతిపాత్రమైనవి. అకాలంలో తులసిని కోయటం వల్ల బ్రహ్మ హత్యా పాతకం తగులుతుంది. తులసి మాలను కట్టేటప్పుడు మధ్యలో ఎలాంటి జాతి పుష్పములు చేర్చరాదు. ప్రసాదంగా లభించిన తులసీ దళాలను తినాలి గాని పారవేయరాదు. తులసి కోట ముందు అమావాస్య నాడు, పౌర్ణమి నాడు తులసి మహాత్మ్యమును ఎవరు పఠించినను వారికి సకల శుభములు కలుగుతాయి. కార్తీక పూర్ణిమను త్రిపుర పూర్ణిమ అని కూడా అంటారు. ఈనాడు పరమశివుడు త్రిపురాసురుడనే రాక్షసుణ్ణి సంహరించాడు. ఆ విజయాన్ని వేడుకగా స్త్రీలు తులసి కోట వద్ద దీపాలు వెలిగించి స్మరించుకుంటారు. తులసి కోట వద్ద ఏడు వందల ఇరవై వత్తులను నేతిలో ముంచి దీపాన్ని వెలిగిస్తారు. మట్టి ప్రమిదలు లేదా వరి, గోధుమ పిండితో ప్రమిదలు చేసుకుని వాటితో దీపాన్ని వెలిగించాలి.